హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియోల్లో ఆంధ్రప్రదేశ్లోని రేషన్ కార్డు లబ్ధిదారులకు సంబంధించిన ఒక చాలా మంచి ఆసక్తికరమైన అప్డేట్ను మీ ముందుకు తీసుకొచ్చాను రాష్ట్రంలో ఉన్న ప్రతి రేషన్ కార్డు కుటుంబానికి ఈ న్యూ ఇయర్ కానుకగా కొన్ని నిత్యావసర సరుకులను అందించే అవకాశం ఉందని సమాచారం వచ్చిందండి అలాగే మహిళలకు సంబంధించి ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు కూడా విడుదల చేయబోతున్నారు దానికి అర్హతలు ఏంటి ఏ సరుకులు ఇస్తున్నారు ఏంటి సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం అండ్ వీడియో మీరు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ సో మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం సో ప్రస్తుతం ప్రతి నెల ఒకటో తేదీ నుంచి పదిహేనో తేదీ వరకు రేషన్ పంపిణీ జరుగుతుంది రేషన్ కార్డులో ఎంతమంది సభ్యులు ఉంటే వారికి ఒక్కొక్కరికి ఐదు కిలోల చొప్పున బియ్యం ఉచితంగా ఇస్తున్నారు అదేవిధంగా బియ్యంతో పాటు చక్కెర కూడా ఇస్తున్నారు ఇక న్యూ ఇయర్ కానుక విషయానికి వస్తే సీఎం చంద్రబాబు నాయుడు గారిచే ప్రకటించబడిన ఈ కానుకలో బియ్యం చక్కెర కందిపప్పు నూనె గోధుమలు రాగులు సజ్జలు చిరుధాన్యాలు బంగాళదుంపలు వంటి నిత్యావసర వస్తువులను అందించే అవకాశం ఉందని తెలుస్తుంది అలాగే పోషకాహారం పెంచే ఉద్దేశంతో ఈ సరుకులను అందించాలని నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం పౌర సరఫర శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా ఈ విషయంపై వివరాలు తెలియజేశారు ఇటీవలే తుఫాను వల్ల నష్టపోయిన వరద ప్రభావిత ప్రాంతాల కోసం కూడా అదనంగా సరుకులు లేదా కొంత ఆర్థిక సహాయం ఇవ్వచ్చని వార్తలు వినిపిస్తున్నాయి అందువల్ల రేషన్ కార్డు కలిగిన ప్రతి లబ్ధిదారుడికి ఈ న్యూ ఇయర్ కానుకతో పాటు కొంత నగదు ఇవ్వబడే అవకాశం కూడా ఉందని తెలుస్తుంది ఇవన్నీ పొందాలంటే మీ వద్ద స్మార్ట్ రేషన్ కార్డు ఉండాలి మరియు కేవీసీ పూర్తి చేయించుకోవాలి ఈకేవీసీ చేయించుకోకపోతే రేషన్ సరుకులు చక్కెర అలాగే న్యూ ఇయర్ కానుక కూడా ఆగిపోతాయని ప్రభుత్వం స్పష్టం చేసింది కాబట్టి ప్రతి రేషన్ కార్డు లబ్ధిదారుడు దగ్గరలోని మీ సేవా కేంద్రం లేదా రేషన్ డీలర్ వద్ద కేవీసీ వెంటనే పూర్తి చేసుకోవాలి ఇక మహిళలకు మరో శుభవార్తగా రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిదేళ్ళు నిండిన మహిళలకు న్యూ ఇయర్ కానుకగా నిధి పథకం కింద ప్రతి నెల పదిహేను వందల రూపాయలు చొప్పున ఏడాదికి మొత్తం పద్దెనిమిది వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించే అవకాశం ఉందని సమాచారం ఈ పథకానికి సంబంధించి న్యూ ఇయర్ కానుకగా జనవరి ఒకటి నుంచి అయినా ప్రారంభించే అవకాశం ఉంది దీని గురించి అధికారిక అప్డేట్ వచ్చిన వెంటనే మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను ఈ పథకానికి సంబంధించి రేషన్ కార్డ్ అనేది కంపల్సరిగా ఉండాలి అలాగే పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు కలిగి ఉండాలి ఈ పథకానికి సంబంధించి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఓసీ అన్ని క్యాస్ట్లకు సంబంధించిన మహిళలకు ఈ పథకం వర్తిస్తుంది సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి సో మొత్తం ఇన్ఫర్మేషన్ ది ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్